ఆ సి గ్రూప్ వారికి ప్రత్యేక బోధనా వ్యూహాలు చేయాలనే ఉద్దేశమే FLN. అది మనము ఎగ్జామ్ కదా, ఎగ్జామ్ పెట్టుకుంటూ పోతే మనం చెప్పింది బాగా చెప్తున్నాం పిల్లలకు, వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు రాస్తున్నారు. అంటే ఎవరు రాస్తారు? మనం చెప్పింది విని రాసే పిల్లలు ఎవరు? ఏ గ్రూప్ పిల్లలే రాస్తుంటారు. బి గ్రూప్ వాళ్ళు తడబడుతుంటారు, సి గ్రూప్ వాళ్ళు ఏం రాయరు. అసలు మన FLN C group వారిని ముందుకు తీసుకురావడం కోసం ఆ లక్ష్యం వెనుకబడిపోతున్నదనే ఉద్దేశంతోనే ఈ శిక్షణ జరుగుతున్నది. ఈ శిక్షణలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ చెప్తాం ఇవే base line, mid line, end line. అంతకుముందు ఏముండే సార్ FLNలో? ఇప్పుడు మాత్రం పరీక్ష మీద భారం పడుతుంది. విద్యార్థులకు ఎప్పుడు పరీక్షలు పెట్టడం వల్ల ఉద్దేశంతోనే పరీక్షలను కుదించారు. ఏది ఆ సామర్థ్యాలను మనం గుర్తించాలి. ఫస్ట్ వాడు దేన్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్నప్పుడే మిడ్ లైన్ పోయినప్పుడు మిడ్ లైన్ కూడా ఒక ఎగ్జామ్, ఎండ్ లైన్ కూడా ఒక ఎగ్జామ్. అట్లే చేస్తున్నాం కదా. తరగతి మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని మనం పరీక్షలు నిర్వహిస్తాం. పాఠ్యపుస్తకం నుండి క్రమంలో మొదటగా పాఠం స్టార్ట్ అయ్యేదే మౌఖికంగానే ఉంటుంది. ఒక చిత్రం ఇస్తాడు, లేకపోతే ఒక గేయం ఇస్తాడమే మౌఖికం. చిత్రంలోని అంశాన్ని రాబట్టడం కోసం మనం వేసే ప్రశ్నలే మౌఖికం. మౌఖికం. ఆ మౌఖిక సామర్థ్యాల సాధన మనం చేయగలగాలి. ఆ మౌఖిక సామర్థ్యాల సాధన మొదలే ఉంటుందా?
So our course coordinator Uzma Rajan madam pointed out that I am the author of the poem. So అవసరమైతే ఒక స్టోరీ క్రియేట్ చేయి. ఈరోజు రాజు అటు వెళ్ళిండు, రాజు సండే రోజు ఇంటికి వెళ్ళిండు, మండే రోజు స్కూల్కి వెళ్ళిండు, ట్యూస్డే రోజు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వెళ్ళిండు. This type of I came for I adopted the type.
None of them anyone? You, Manohar. Yes. Very good. Good, good, good. Good.
చేయించాల్సిన అవసరం ఉన్నది. ఇక స్కూల్ కాంప్లెక్స్, డిస్టిక్, రాష్ట్ర స్థాయి మనం కూడా దృష్టి పెట్టాల్సిన అంశాలు. సోపానాల ప్రకారం బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహించబడాలి. అసలు సోపానాలు అంటే ఏంటి? సోపానాలు మనం డైరెక్ట్ పాఠం చెప్తున్నాం కదా, అందులో సోపానాలు మనకు తెలియాలి. ఎట్లా చెప్తాం? రాగానే పాఠశాలలో క్లాసులోకి ఎంట్రీ కాగానే ఏం చేస్తాం? ఏం చేయాలి సార్? పలకరింపు. అది సోపానంలోని ఒక భాగమే. ఆ పలకరింపుతో ఇంకా ఏం చేయాలి?
పలకరింపు కాగానే ఆ మోటివ్ ఉన్ముఖీకరణ అంటే అంతకుముందు చెప్పిన దాన్ని ఈరోజు చెప్పబోయేదానికి రాబట్టుకోవాలి. అంటే పునరభ్యాసం అంటే అంతకుముందు నేర్చుకున్నది చెప్పగలగాలి, అది ఉన్ముఖీకరణ. తర్వాత ఏముంటుంది? మీరు సోపానాలు చెప్పండి. శీర్షిక ప్రకటన అంటే అదే అయినాక శీర్షిక ప్రకటన.
సమాజ పరిస్థితులు, ప్రపంచ వ్యాప్తంగా వస్తున్న మార్పులను ఆకలింపు చేసుకునే విధంగా మన విద్యార్థుల్ని, మన పిల్లల్ని తీర్చిదిద్దడం కోసం ఈ ఆల్రెడీ వృత్యంతర శిక్షణను 5 రోజుల పాటు నిర్వహించాలని ప్రభుత్వం నిర్దేశించింది. అందులో భాగంగా మన మండలంలో నిన్నటి నుండి 70 మంది ఉప ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులకు శిక్షణ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల పాఠశాలలో నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పిల్లలందరికీ కూడా కాన్సెప్ట్స్ పట్ల అవగాహన పెంచడం, కృత్యాధార పద్ధతులు అంటే చేస్తూ నేర్పడం అనేటువంటిది, తర్వాత నూతన సాంకేతికతను కూడా మనం అందిపుచ్చుకొని పిల్లలందరూ కూడా అవగాహనను పెంచుకోవడం, వెనుకబడిన పిల్లలకు కూడా వాటి ఆ కృత్య మా టెక్నాలజీని ఉపయోగించి మరింత మెరుగైన బోధనను అందించడమే ఉద్దేశం. అందుకు ఉపాధ్యాయులందరినీ సన్నద్ధం చేయడానికి ఈ 5 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అందులో ప్రాథమిక పాఠశాల స్థాయిలో తెలుగు, ఆంగ్లం, పరిసరాల విజ్ఞానం మరియు గణితం ఉంటాయి కాబట్టి ఈ 4 సబ్జెక్టులలో రోజు వారీగా కార్యక్రమం ఉంటుంది. ఇంకొక రోజు కెపాసిటీ బిల్డింగ్ మీద కూడా ఉంటుంది. మొత్తం 5 రోజుల పాటు ఈ శిక్షణ ఉంటుంది. వీటిల్లో ఆ సబ్జెక్టులోని మెలకువలనన్నీ చెప్తూ రోజువారీ పాఠశాలలో ఆ విధానాలను పాటించే విధంగా వారికి సరైన శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
మౌలిక భాషా గణిత సామర్థ్యాల సాధన కోసమే ఈ వృత్యంతర శిక్షణ జరుగుతున్నది. ఈ శిక్షణలో ముఖ్యంగా ప్రతి ఉపాధ్యాయుడు బేస్లైన్లో నిర్ధారించిన సామర్థ్యాల సాధనలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వారిని ముందుకు తేవడానికి ప్రయత్నం చేయడం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలు, వాళ్ళు పుస్తకాన్ని ఎలా ఉపయోగించాలి, పాఠ్య నిర్మాణ క్రమం ఎట్లా ఉన్నది, అందులోని కృత్యాలు ఏ విధంగా చేయాలి, ఆ కృత్యాధారణ బోధన ద్వారానే విద్యార్థి సఫలీకృతం అవుతాడని ఉద్దేశంతో మనం శిక్షణ అనేది ఎక్కడో కాదు, ఉపాధ్యాయుడు నిత్య నూతనంగా అన్నీ నేర్చుకోవాల్సి ఉన్నది కాబట్టి మళ్ళీ అన్నీ జ్ఞప్తికి తెచ్చుకొని ఈ విద్యా సంవత్సరంలో విద్యార్థులను మంచి ఆశించిన స్థాయికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ శిక్షణ జరుగుతుంది. భవిష్యత్తులో కంప్యూటర్ ఆధారిత AXL మొదలైన కార్యక్రమాలు వస్తున్నాయి కాబట్టి మనం పూర్తిగా విద్యార్థులను అన్ని సామర్థ్యాలు సాధించేలా చేయడం కోసం ఉపాధ్యాయుల పక్షాన మేమంతా హామీ ఇస్తున్నాం.